Hi, welcome to Aadhan TV.
నమస్తే.
నేను రాధా వాసంశెట్టి. నమస్కారం సూర్య గారు. నారి నారి అని టైటిల్ తీసుకుని ఒక సినిమా తీసుకురావడానికి అసలు కారణం ఏంటి?
అదే చాలా కారణాలు ఉన్నాయండి, ఒక కారణం అని చెప్పలేను. అంటే చాలామందికి ఒక ప్రజెంట్ జరిగే ఇష్యూస్ మీద చేయాలని, లేదంటే జర్నలిస్టుల మీద సినిమా చేయాలను, ఒక రియల్ ఇన్సిడెంట్ల మీద సినిమా చేయాలనో ఒక ఆప్షన్ ఉంటుంది జనరల్గా.
ఎస్,
లేదు ఒక కమర్షియల్ సినిమా చేద్దాం, లేకపోతే ఒక థ్రిల్లర్ సినిమా చేద్దాం, ఒక మిస్టరీ సినిమా చేద్దాం. సో ఇలా ఎవరు జోనర్ వాళ్ళది, ఎవరు ఆప్షన్ వాళ్ళది. నాదేంటంటే నేను ఒక బలమైన ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడిగా నాకు ఫ్యామిలీ ఎమోషన్స్ మీద నాకు చాలా బలమైన ఇంట్రెస్ట్. సో ఆ బంధాలు బలంగా ఉంటే అన్ని సమస్యలు తక్కువగా ఉంటాయి అనేది నా పాయింట్. సో అవి మిస్ అవ్వడం వల్ల ఇవన్నీ పెరుగుతున్నాయి అనేది నేను చెప్పాలనుకున్నాను.
అంటే ఒక సినిమా చేసేటప్పుడు డబ్బు కోసం తీస్తారు సినిమా. అంటే చాలా క్యాజువల్గా కామెడీని పెట్టుకుని ఒక సినిమాని హిట్ చేసుకుని డబ్బు కోసమే తీస్తారు.
ఎస్
మీరు సమాజంలో ఒక ప్రధాన అంశాన్ని తీసుకోవడానికి గల కారణం మీరు బంధాల గురించి చెప్పుకొస్తున్నారు.
ఎస్
బేసిక్గా డబ్బు చుట్టూ మనుషులు తిరుగుతుంటే ఆడదాని చుట్టూ మగాడు తిరుగుతూ ఉంటాడు. ఈ నారి అనేది అసలు అమ్మాయిని ఎలా చూడాలి, అమ్మాయిలో ఉన్న సంపూర్ణతని ఎలా తెలుసుకోగలగాలి మానవుడు, మగాడు?
yes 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 this is what the core point of this film అండి.
Yes
అంతే. ఇంకా అంటే మనుషులు ఫస్ట్ అసలు మనం మనుషులుగా మానవ ధర్మాన్ని మర్చిపోతున్నాం. రెండు, కుటుంబ వ్యవస్థని చిన్నాభిన్నం చేసుకుంటున్నాం. అంటే అది ఎదుగుదల వల్ల కావచ్చు, లేదంటే ఉద్యోగాలు, దూర ప్రయాణాలు ఇవన్నీ చేయడం వల్ల అది డెవలప్మెంట్ కింద ఫీల్ అయ్యి మనం ఈ విచ్ఛిన్నం చేసుకుంటున్నాం. సో దీనివల్ల వచ్చే ఇబ్బందులు, తద్వారా వాళ్ళ పిల్లల మీద వాళ్ళకి కంట్రోల్ తగ్గటము, పనుల ఒత్తిడిలో, ఉద్యోగాల ఒత్తిడిలో, వ్యాపార ఒత్తిడిలో మరి పిల్లల్ని సరిగా గమనించలేకపోవడము. సో దానికి తోడు ఈ ఆన్లైన్ చదువులు వచ్చిన తర్వాత అవి ఇంకా ఎక్కువైపోవడం. సో ఈ 13 నుంచి 20 సంవత్సరాల వయసున్న పిల్లలు, అంటే ఇంజనీరింగ్ వరకు అనుకోండి, ఒక పట్టా పుచ్చుకున్న తర్వాత వాడి మెచ్యూరిటీ లెవెల్స్ వేరేగా ఉంటాయి.
ఎస్,
సో వాడికి ఒక మెచ్యూరిటీ వస్తుంది, సొసైటీలో ఒక ఐడెంటిటీ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు క్యాంపస్ నుంచే చాలామంది ఉద్యోగాల్లోకి వెళ్ళిపోతున్నారు. సో వాడి లైఫ్, వాడి మెచ్యూరిటీ మారిపోతుంది, అక్కడి నుంచి వాడి యాంగిల్ మారిపోతుంది. ఈ చదువుకున్నంతసేపే వీడి ఈ ఫ్రీడమ్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. సో అందుకని ఈ 13 నుంచి 20 సంవత్సరాల వయసు ఉన్న పిల్లలు చాలా ప్రమాదంలో ఉన్నారు అని చెప్పాలనుకున్నా ఈ సినిమా ద్వారా.
అంటే టీనేజ్ అంటారు దీన్ని.
ఎగ్జాక్ట్గా 19 అంతే అంతే, 13 to 19, 13 to 19 అనేది టీనేజ్, టీన్స్.
12 నుంచి 13 దగ్గర నుంచి 19 వరకు, 20 20 19 చాలా డేంజర్ జోన్.
Yes yes,
ఈ జోన్లోనే మనం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలని మీరు చెప్పబోయేది.
అంటే చూసుకోవాలి, చూసుకోకపోతే వచ్చే పరిణామాలు ఏంటి.
అంటే టెక్నాలజీ పెరిగిన తర్వాత మనం సిగ్నేచర్ చేస్తే అప్పట్లో చాలా గొప్పవాడు, ఇప్పుడు తంబేస్తేనే కానీ ఐఏఎస్ ఆఫీసర్కి అలౌడ్ లేదు.
అవును, <laughs> ఎగ్జాక్ట్గా.
అంటే టెక్నాలజీ పెరిగింది, మనం పడిపోయామంటున్నారా?
అలా దాన్ని అలా కూడా చూడాల్సిన అవసరం లేదు. అంటే కొన్ని ఇప్పుడు ప్రతి చోట ఆగి లైన్లో నిలబడి సంతకాలు పెట్టుకుంటా వెళ్ళి మేబీ అదొక సిస్టమేటిక్, దానివల్ల ఆ థంబ్ ఇంప్రెషన్ అనేది ఏంటంటే మన వేలు ముద్ర రికగ్నైజేషన్, మన కంటి పాప రికగ్నైజేషన్ వల్ల వచ్చిన టెక్నాలజీ వల్ల వచ్చిందే తప్ప ఏదో చదువు రానివాడు వేసే వేలు ముద్ర అయితే కాదు అది. అది డెవలప్మెంట్లో భాగంగా వచ్చింది అది.
అంటే టెక్నాలజీ పెరిగిన తర్వాత మనం సంస్కారానికి దూరం అయిపోతున్నాం. అమ్మాయిల్ని ఎలా చూడాలి, అమ్మాయిలు అమ్ముంది, నానమ్ముంది, అమ్మమ్ముంది, సంసారం మొత్తం అమ్మాయి చుట్టూ తిరుగుతుంది.
ఎస్.
కానీ మగాడు అమ్మాయిని ఏ కోణంలో చూస్తున్నాడు?
అదే
అది టెక్నాలజీ పెరిగిన తర్వాత మనం మర్చిపోతున్నది ఏంటంటే అమ్మాయిని అమ్మాయిగా చూడటం మర్చిపోయాం.
మర్చిపోయాం. అంటే మన దృష్టికోణం మారాలి ఒకటి. అంటే ఇప్పుడు అందరూ అలాగే ఉన్నారని నేను చెప్పను. 100కి 90-95 మంది వాళ్ళ వ్యాపారాలు చేసుకోవడానికి కష్టపడుతూ, వాళ్ళ ఉద్యోగాలు పొందడానికి కష్టపడుతూ, నానా బాధలు పడుతూ, రేపుడు కోసం పిల్లల కోసం బండెడు చాకరీ చేస్తూ, ఈ ఇబ్బందులు మగాళ్ళ సైడ్ నుంచి చెప్పుకోలేని మాకు కూడా చాలా ఉన్నాయి, మనకు కూడా చాలా ఉన్నాయి.
ఎస్,
సో ఇవన్నీ పడుతూ కూడా ఎవరో ఒక 5% 10% చేసిన తప్పుల వల్ల సో మగాళ్ళందరినీ ఒక ఘాట్ను కట్టేసి అనుమానంగా చూసే చూపులు చాలా అది బాధపడతాయి కదా, చాలామందిని బాధపడతాయి కదా.
గుచ్చుకుంటూ ఉంటాయి. Yes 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 yes.
So ఈ బాధ నుంచి తప్పించడం కోసం అనుకోండి ఈ సినిమా చేశాను నేను. మగాళ్ళ కోసమే చేశాను, ఆడవాళ్ళ కోసం కాదు.
నిత్య చెప్పరా, మగాడిగా బాగుందా అమ్మాయిగా బాగుంటుందా?
నాకు అంటే వాళ్ళ కష్టాలు వేరుంటాయి, మా కష్టాలు నాకు
నీకు ఒక అమ్మాయి కదా నువ్వు, మగాడిగా ఉంటే బాగున్నానా నేను అని ఎప్పుడైనా అనిపించిందా?
ఒక్కొక్కసారి అనిపిస్తుంది అండి, కానీ నేను హ్యాపీగానే ఉన్నాను.
అంతే, వాళ్ళ నాన్న ఉన్నారు కూడా,
ఈ సినిమాలో నీ క్యారెక్టర్ ఎలా ఉండిపోతుంది?
ఈ సినిమాలో చాలా మెచ్యూర్డ్ క్యారెక్టర్ నాది. చిన్నపిల్ల అయినా సరే చాలా అనుభవించి ఉంటుంది, ఒక చాలా ధైర్యంగా మాట్లాడుతుంది. అలా అని అంటే లైక్ కష్టాలు అనుభవిస్తూ ఉంటుంది, కానీ తను ఏం చేయలేకపోతుంది. అలాంటి క్యారెక్టర్ నాది, మంచి క్యారెక్టర్.
ఓకే ఓకే. సూర్య గారు, అష్టాదశ పీఠాల్లో శక్తిపీఠం ఒకటి ద్రాక్షారామంలో ఉంది.
ఒక టీచర్. ఎస్,
ఆ ప్రమేయం, ఆ ప్రభావం మీ మీద ఏమైనా చూపించిందా నారి?
మా పక్కనేనండి, పాణింగపల్లి మా ఊరు, మాకు ద్రాక్షారామం ఒక 6 కిలోమీటర్లు.
ఎస్. ఓకే.
సో అంటే ఏ ప్రాంతంలో పుట్టినా, ఇప్పుడు కాశీలో పుట్టినా లేకపోతే ప్రాంత అనేది మాత్రమే కాదు, ఇప్పుడు గంగ నీళ్ళు తాగినంత మాత్రాన, గంగలో మునిగినంత మాత్రాన పుణ్యాత్మం అయిపోతే అయిపోము. సో మన పెంపకం నుంచి వచ్చిన వివేకం, మన ఆలోచన, మన విచక్షణ, మనకు కూడా ఉండి తీరాలి. అది మనల్ని ప్రతిసారి మైండ్ చంచల స్వభావం మనసు, అది జరుగుతూనే ఉంటుంది.
ఎస్ ఎస్,
సో దాన్ని మనం కంట్రోల్ ఎప్పుడైతే చేసుకోగలుగుతామో, మనం ఆలోచన ఇది మనది కాదు అనేదో, లేకపోతే ఇది మనం చేయకూడదు అనేదో, మన విచక్షణ మనల్ని ఎప్పుడైతే ఆపుతుందో అప్పుడు మాత్రమే మనం సరైన వ్యక్తులుగాను సమాజంలో మంచి
గుర్తింపు వస్తుంది.
మంచి వ్యక్తులుగా, అంటే సమాజానికి హాని చేయని తనంగా బ్రతకడానికే మనం చూడాలి.
అంటే పెళ్ళి కాకముందు అమ్మాయిల్ని ఇలా ఉండాలి అలా ఉండాలని తల్లిదండ్రులు చెప్తారు. అత్త మామలు కూడా ఒకప్పటి కోడలే అయినా కోడల్ని వేధించే కార్యక్రమంలో ఎక్కువైపోయినాయి ఇప్పుడు.
<laughs>
అంటే ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు ముహూర్తం పెడతారు. 2 రూపాయల పసుపు తాడికి 3 ముళ్ళేసి 4 కాలాల పాటు 5.
పసుపు తాడు మీద అద్భుతమైన డైలాగులు ఈ సినిమాలో ఉన్నాయి.
ఎస్, ఇంత చెప్పినా ఈ మగాడు పెళ్ళైన తర్వాత అమ్మాయిని వేధించుకు తినేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మార్పు ఎప్పుడు వస్తుంది అనుకుంటున్నారు మీరు?
ఎస్, అదేనండి, ఈ సినిమా చూస్తే డెఫినెట్గా అలాగ ఉండగలిగితే మార్పు వచ్చేస్తుంది. మీకు అలాంటి వ్యక్తులు ఎదురైతే ఖచ్చితంగా ఈ సినిమా చూడండి, మీలో ఖచ్చితమైన మార్పు ఆ సినిమా తీసుకొస్తుంది.
అంటే ఈ మధ్యలో క్రూరత్వం ఎక్కువైపోయిందేమో సూర్య గారు నాకు తెలిసి. అంటే ఒక సినిమా చూసి మొన్నాడు ఎవడో కుక్కర్లో పెట్టి ఉడికిచ్చాడు వాళ్ళు.
It's very sad.
ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం, ఏమైపోతుంది సమాజం?
ఏం
అదే టెక్నాలజీ వల్ల జరిగే అదే మంచిగా వాడుకోవాల్సిన టెక్నాలజీని.
వాడిని ఇంట్రాగేట్ చేస్తే సూక్ష్మదర్శిని అనే ఒక సినిమా చూసి చేశానని చెప్పాడు వాడు.
అవునండి,
అంటే ఒక క్రైమ్ థ్రిల్లర్ చూసి దాన్ని సేమ్ భార్య మీద అప్లై చేశాడంటే అసలు సమాజం మీద భయం భయం పుడుతుంది నాకు అసలు మామూలుగా అయితే.
అదేనండి, మైండ్ సెట్ మారాలండి. ఇప్పుడు తన తల్లినో తన కూతురునో తన భార్యనో ఇంట్లో కుటుంబ సభ్యులనో బాగా చూసుకునే మగాళ్ళు బయట వ్యక్తుల మీద ఎందుకు అంత దీన్ని పెంచుకుంటున్నారు అనేది అది చాలా ప్రమాదకరం. కొంతమంది ఇంటి వాళ్ళ మీద కూడా చూపిస్తున్నారు. 100కి 80%, 100కి ఒక 20%ఏనండి ఇలాంటి బయట వ్యక్తుల వల్ల ప్రమాదం ఆడవాళ్ళకి. 100కి 80% జరిగే డొమెస్టిక్ వైలెన్స్ గురించి ఎవరు మాట్లాడరు. సో ఇది మారితే అది మారుతుంది.
అంటే అంటే సినిమా ప్రభావం మనుషుల మీద చాలా ఎక్కువ ఉంటుందండి సూర్య గారు.
కొన్నిసార్లు ఉంటుందండి.
ఎందుకంటే అప్పట్లో ఉమ్మడి కుటుంబం అని, పచ్చని సంసారం అని, పండంటి కాపురాలని ఇలాంటి సినిమాలు ఎక్కువ చూపించి జనాల్ని ఆ తోవలోకి తీసుకెళ్లేవారు.
అదే
ఇప్పుడు ప్రజెంట్ ఏమవుతుందంటే అన్నీ డిఫరెంట్ కదా,
అదే ఇది అన్నిటికీ కారణం కుటుంబ వ్యవస్థ
చిన్న భిన్నం అయిపోవటం.
విచ్ఛిన్నం అయిపోవడం.
ఎస్,
ఇది సింపుల్ ఎగ్జాంపులేనండి, అంతే అంతే.
న్యూట్రిషన్ ఫ్యామిలీ అంటే మా ఫ్రెండ్ కూతురు ఒక అమ్మాయి అంటుంది, పెళ్ళి అవ్వాలంట అమ్మాయికి తల్లిదండ్రులు ఉండాలి కానీ తన దగ్గర ఉండకూడదంట. వీళ్ళిద్దరూ ఫ్రీ బర్డ్స్గా హైదరాబాద్లో ఉండాలి, వాళ్ళ అమ్మ నాన్న ఊర్లో వ్యవసాయం చేసుకోవాలి.
<laughs>
ఇలాంటి ఆలోచన ఈ అమ్మాయిల్లో ఎక్కువ అయిపోయిందేమో అనిపిస్తుంది నాకు.
అదే డిపెండ్స్ అండి. ఇది మనం అందరిని ఇప్పుడు ఇక్కడ ఇదే సమస్య ఏంటంటే, ఇప్పుడు అందరు అమ్మాయిల్ని ఆ ఘాట్లను కట్టలేము, అందరు అత్తల్ని ఆ ఘాట్లో కట్టలేము, అందరు మొగుళ్ళని ఈ ఘాట్లో కట్టలేము.
బాగా అడ్డు గట్లు వేసి
సో these all depends, ఇది ఎవరికి వాళ్ళే.
సో ఇది నా పాయింట్ ఏంటంటే ఇది అందరికీ అప్లై చేయడం అనేది కరెక్ట్ కాదు. సో ఒక ఎవరో చేసిన తప్పుకి అందరిని ఇప్పుడు ఆడెవడో మీరు ఇందాక చెప్పినట్టు ఏదో చేశాడని అందరూ ఇదే అని అంటం తప్పే, ఆ అమ్మాయి ఏదో చేసిందని అందరు అమ్మాయిలను అంటం తప్పే. సో ఎవరికి వాళ్ళు వాళ్ళ పరిధి ఏంటి అసలు ఫస్ట్ మానవ ధర్మం మర్చిపోకూడదు. ఫస్ట్ దాన్ని గుర్తుపెట్టుకుని మనం బ్రతికితే ఈ సమస్యలు కొంచెం తగ్గుతాయి.
మా మగాడు చనిపోతే వాడి వరకే ఉంటుంది, ఆడది చెడిపోతే సమాజం అంతా చెడిపోతుంది అనేది నానుడి. మీ సినిమా ప్రభావం జనం మీద, జనాల మీద పడి నారీలాగా ఒక అమ్మాయిని బాగా చూసుకోవాలని మీ సినిమా ప్రభావం చూపించాలని కోరుకుంటూ thank you సూర్య గారు.
ఈ సినిమా ఖచ్చితంగా చూపిస్తుంది, నాకైతే బలమైన నమ్మకం ఉంది. మా టీము అందరం దాన్ని బలంగా నమ్ముతున్నాం. దయచేసి ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టి, మీరు చాలా ఖర్చులు పెడతారు, చాలా చాలా అవసరం లేని ఖర్చులు కూడా పెడతారు. సో ఒక్క 100 రూపాయలు ఖర్చు పెట్టి నా సినిమా చూడండి. ఆ ఒక టికెట్ మీద ఒక కపుల్ వచ్చేలాగా, ఒక జంట వచ్చేలాగా మేము ఆ ఆపర్చునిటీ అది అరేంజ్ చేస్తున్నాం. సో దయచేసి మహిళా దినోత్సవ శుభాకాంక్షలతో ఈ నారీ సినిమా మీ ముందుకు వస్తుంది. ఈ సినిమాను ఆదరించండి. Thank you so much.
Thank you.
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మీ సినిమాని అమ్మ కాపాడుతుందని, అమ్మ కాపాడాలని కోరుకుంటూ thank you so much.
తప్పకుండా sir, thanks.